కొత్త సంవత్సరం అంటే అందరూ కొత్త కొత్త రిజల్యూషన్ సెట్ చేసుకోవడానికి ఎదురుచూస్తుంటారు. కానీ నేను మాత్రం మా ప్రాంతంలో ప్రతి ఏటా కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టగానే ఏర్పాటయ్యే book ఫెస్టివల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. 10 రోజుల పాటు జరిగే ఈ book ఫెస్టివల్లో అన్ని రకాల పుస్తకాలను ఒకే చోట చూసి నాకు సగం కడుపు నిండిపోతుంది. ఇక అందులోంచి నాకు నచ్చిన పుస్తకాలను కొన్నప్పుడు మిగిలిన సగం కడుపు నిండిపోతుంది. గత కొన్నేళ్లుగా దైవ చింతనలో సమయాన్ని గడపటాన్ని తృప్తిగా భావించే నేను ఆధ్యాత్మిక గ్రంథాలను, మన hindu మతాన్ని పటిష్టపరిచి మనకు జ్ఞాన మార్గాన్ని అందించిన పరమ గురువుల జీవిత చరిత్రలను చదవటంలో ఆసక్తి పెరగటం వల్ల గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారి మహాభారత గ్రంథాలను, ramanuja మార్గం, మాధవ విద్యారణ్య శ్రీ శంకర విజయం, తిరుమల తిరుపతి దేవస్థానం నందు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసిన శ్రీ pvrkprasad గారు రచించిన nahamkartaharikarta అనే పుస్తకాలను కొనుగోలు చేశాను. అలా కొనేటప్పుడు వ్యక్తిగతంగా నన్ను కొంతమంది సన్నిహితులు అడిగారు, నీ వయసుకు నీకు అంత లోతైన ఆధ్యాత్మిక చింతన అవసరమా? అటువంటి పుస్తక పఠనం వలన ఏం ప్రయోజనం అందింది నీకు అని. నిజానికి అలా చదవడం వల్ల ఒక్కటి కాదు, ఎన్నో మంచి ప్రయోజనాలనే పొందాను. ఉద్యోగపరంగా ఎంతో శ్రమకు, ఒత్తిడికి లోనయ్యే సమయంలో సులభంగా వచ్చే కోపానికి, అసహనానికి అడ్డుకట్ట వేయడానికి కావలసిన ఓర్పుని పొందటానికి ఈ పుస్తక పఠనం నాకు సాయపడుతూనే ఉంది. జీవిత ప్రయాణంలో ఏర్పడే బంధాల్లో, బంధుత్వాల్లో, స్నేహంలో ఎదురయ్యే కష్టనష్టాల్లో, సుఖదుఖాల్లో, బాధల్లో, భయాల్లో, వాటి వల్ల కలిగే మానసిక కల్లోలాలలో ధర్మం వైపు నీ అడుగు ఉంటే నీ ప్రతి అడుగులో నేనుంటా అని అర్జునుడికి రథసారథి అయి మహాభారత సంగ్రామాన్ని నడిపించిన శ్రీకృష్ణుడంతటి వాడు నేను మంచి మార్గంలో నడిస్తే సదా నాకు తోడుంటాడు అనే ధైర్యం మహాభారత గ్రంథ పఠనం వలన పొందగలిగాను. ఇక నేనేం చేయలేను, నా వల్ల కాదు అని అభద్రతా భావంతో మానసికంగా బలహీనపడిన క్షణంలో శ్రీ శ్రీ adisankaracharya, రామానుజాచార్యులు వంటి జగద్గురువులు hindu మతాన్ని పటిష్టపరిచేందుకు వారు చూపిన నాయకత్వ లక్షణాలు మనల్ని మనం బలోపేతం చేసుకోవడానికి ఎంతో స్ఫూర్తినిస్తాయి. ఇటువంటి ఆధ్యాత్మిక పుస్తక పఠనం వలన మనలోని ఎన్నో అవలక్షణాలను మనకు మనంగా సరిచేసుకోవడానికి సాయపడతాయని నా అభిప్రాయం. మీ అందరికీ నా విన్నపం ఒకటే, గొప్ప గొప్ప మహానుభావుల జీవిత చరిత్రలను చదవటం చిన్నతనం నుండే పిల్లలకు అలవాటు చేయడం వల్ల వారిలో సద్గుణాలు పెంపొంది మన సమాజాన్ని సన్మార్గంలో నడిపిస్తారు. దయచేసి మీ పిల్లల్ని ఇందులో భాగం చేయండి. జై శ్రీమన్నారాయణ.